ఆదివారం రామకోటి ప్రాంగణం నందు మానేపల్లి రామారావు ఆధ్వర్యంలో పరమహంస యోగానంద నేత్ర వైద్యశాల వేమగిరి బృందంచే ఉషా బాలకృష్ణారావు సహకారంతో 153 మందికి ఉచిత నేత్ర పరీక్షలు నిర్వహించి 21 మందికి శస్త్రచికిత్సలుగా నిర్ణయించి హాస్పిటల్కి తీసుకువెళ్లారు. 33 మందికి అవసరం ఉన్న వారికి కళ్లజోళ్లను సబ్సిడీ ధరలకు అందజేశారు. ప్రతి నెల మూడవ ఆదివారం గత 18 సంవత్సరంగా ఈ కార్యక్రమం నిర్విరామంగా జరుగుతుంది. ఇప్పటికీ 11,000 మంది ఈ కార్యక్రమంలో సేవలు వినియోగించుకున్నారు. ఈ కార్యక్రమంలో బోలిశెట్టి సురేష్ కుమార్, తవ్వ మణికంఠ మరియు కేశవ్ వచ్చిన వారికి సేవలు అందించారు. ఎవరికైనా తెలిసిన వారు మరణిస్తే cornea collection LV Prasad eye hospital వారిచే జరుగుతుందని, ఇప్పటికే 600 మందికి ఇచ్చి ఉన్నారని, ఒకరి నేత్రాలు ఇద్దరు అంధులకు ఉపయోగపడి వారి జీవితాంతం చూడగలరని తెలియజేశారు.
ఏమో అది మీ ఆయన.
మరి ఇంకా రాలా, వస్తుంది.
ఫోన్ నెంబర్ ఎంత? ఫోన్.
శాస్త్రి.
అందరికీ నమస్కారం. ఏలూరు రామకోటి ప్రాంగణంలో ఉచిత నేత్ర వైద్య శిబిరం ఈరోజు జరుగుతుంది. ఇప్పటికీ 150 మందికి కంటి పరీక్షలు నిర్వహించి అవసరమైన వారికి సబ్సిడీ రేటు కళ్ళజోళ్ళు ఇస్తారు. ఆపరేషన్ మాత్రం పూర్తిగా ఉచితము. హాస్పిటల్కి వాళ్ళ వాహనంలో తీసుకెళ్ళి ఒకరోజు అబ్జర్వేషన్ పెట్టుకొని చేసిన తర్వాత మళ్ళీ తీసుకొచ్చి ఏలూరులోనే దింపుతారు. ఒక్క రూపాయి కూడా మీ దగ్గర ఇచ్చే పని లేదు. చాలా చక్కగా ఇప్పుడు 12,000 మందికి ఈ ఆపరేషన్ చేయడం జరిగింది. ఒక్కరు కూడా కంప్లైంట్ లేదు. ఇది అందరూ కూడా ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాం. తర్వాత మీకు ఎవరైనా తెలిసిన వాళ్ళు మరణిస్తే చెప్పండి. Eye donation LV Prasad eye hospital వారు 2 గంటల్లో వస్తారు. తీసుకెళ్ళి ఇద్దరు అందరికీ ఉపయోగపడుతుంది. ఈ కార్యక్రమం కూడా నేను సుమారుగా 20 ఏళ్ళ నుంచి చేస్తున్నాను. ఇప్పుడు 500-600 మంది దగ్గర తీసుకున్నాం. ఈ కార్యక్రమంలో కూడా అందరూ పాల్గొని మీ వంతు సహకారం చేయవలసిందిగా కోరుతున్నాం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.